టీడీపీతోనే అభివృద్ధి సాధ్యమని భావించి అనేక మంది వైసీపీ నేతలు టీడీపీలో చేరుతున్నారని విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ పేర్కొన్నారు. బెజవాడలో సీఎం జగన్ పర్యటన ఫ్లాప్ అయిందని, ప్రజల నుంచి సానుభూతి పొందేందుకు గులకరాయి డ్రామా ఆడారని మండిపడ్డారు. గత ఎన్నికల సమయంలో కోడికత్తి డ్రామా ఆడారని, ఇప్పుడు గులకరాయి డ్రామా అని ఎద్దేవా చేశారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై విజయవాడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేశినేని చిన్ని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బెజవాడలో సీఎం జగన్ పర్యటన ఫ్లాప్ అయిందని వివరించారు. ప్రజల నుంచి సానుభూతి పొందేందుకు గులకరాయి డ్రామా ఆడారని మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నందిగామ పర్యటనలో రాళ్ల దాడి జరిగిందని గుర్తు చేశారు. అయినప్పటికీ ఆ అంశాన్ని తమ పార్టీ రాజకీయం చేయదలుచుకోలేదని వివరించారు. వించిపేటలో నిన్న నిర్వహించిన కార్యక్రమంలో పలువురు వైసీపీ శ్రేణులు టీడీపీలో చేరారు. చిన్ని వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా చిన్ని మాట్లాడుతూ ఎన్నికలు రాగానే వైసీపీ ఏదో ఒక డ్రామా మొదలు పెడుతుందని కేశినేని చిన్ని మండిపడ్డారు. గత ఎన్నికల సమయంలో కోడికత్తి డ్రామా ఆడారని గుర్తు చేశారు. దళితుడిని కేసులో ఇరికించారని, బెయిల్ మీద బయటకొస్తే నిజాలు బయటకొస్తాయని రాకుండా చేశారని చిన్ని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడుతున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు బుద్దా వెంకన్న, నాగుల్ మీరా తదితరులు పాల్గొన్నారు.
పోయినసారి కోడికత్తి, ఈ కోడికత్తికి బలైపోయింది ఎవరు? ఒక దళితుడు, అవునా కాదా? 5 సంవత్సరాలు అతనికి బెయిల్ రాకుండా ఈ ముఖ్యమంత్రి ఏ రోజు కోర్టుకు వెళ్లకుండా సాక్ష్యం చెప్పడానికో లేకపోతే పెట్టకుండా అతనికి బెయిల్ రాకుండా చేశారు. ఇవాళ కొత్తది వచ్చింది గులకరాయి, దీనికి బలైపోయింది ఎవరు? బీసీ సోదరులు. ఆలోచించుకోండి, నా బీసీలు అంటాడు, నా ఎస్సీలు అంటాడు, రోజు కేసులు వాళ్ళ మీదే పెడతా ఉంటాడు. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఉండాలి, ఈ ప్రాంత అభివృద్ధి సాధించాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన కలల రాజధాని అమరావతి రావాలి. అంతేకాకుండా ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ ప్రాంతం అంతా కొండ ప్రాంతం. మొన్న చర్చిలోంచి కూడా మనం చూసాం, గుర్తుందో లేదో, మొత్తం కొండ ప్రాంతం. ఈ ప్రాంతంలో నేను మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. అత్యధికంగా ఇక్కడ వాడుకున్నారు.